అదిరిపోయింది బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ఎన్టీఆర్ యాక్టింగ్ అదర్స్. జై ఎన్టీఆర్, జై జై NTR.
Overall movie is like blockbuster. Thank you. Action sequences and frames చాలా బాగా పెట్టారు ఎన్టీఆర్ ని. యా,
తండ్రి కొడుకుల బాండింగ్ ఎలా అనిపించింది?
లైక్ బేసికలీ వాళ్ళు అంటే స్పాయిలర్ లా ఉంటది, బట్ it's like movie స్టోరీని బట్టి.
పార్ట్ 2 చూసేంత వర్త్ ఉందంటారా?
డెఫినెట్లీ డెఫినెట్లీ చాలా పెద్ద ట్విస్ట్ ఉంది, క్లైమాక్స్ చూసిన వాళ్ళకే తెలుస్తుంది.
మీకు హైలైట్స్ ఏమనిపించాయండి మూవీలో?
అంటే ఎన్టీఆర్ ని పెట్టిన ఫ్రేమ్స్ ప్రతిదీ చాలా బాగా అనిపించింది.
మరి ఎన్టీఆర్ అన్న లుక్స్ అవన్నీ ఎలా అనిపించాయి?
అంటే చెప్తున్నా కదా, లైక్ ఎన్టీఆర్ స్కేల్ తీసుకుంటే Devara is like another level.
అంటే బాహుబలిని కాపీ కొట్టారు లాస్ట్ లో అంటున్నారు.
లేదు, it's different, completely different. అంటే ఆ స్టోరీని బట్టి కదా. యా, సినిమా చాలా, నేనైతే సాటిస్ఫైడ్.
ఫ్యాన్స్ అందరు సాటిస్ఫైడా?
అంటే ఇప్పుడు ఎన్టీఆర్ అంటే జాన్వీ కపూర్ ని అంతలా వాడుకోలేదు, ఏదో సాంగ్స్ కోసమే పెట్టారంటున్నారు.
అరే ముందరుకోకురా రే.
No, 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 she has her role. Like అంటే హీరోయిన్ రోల్ ఏముంటది లైక్ అలాగా.
అసలు హీరోయిన్ రోలే లేదంటున్నారు.
లేదు లేదు, ఉంది. Maybe second part we have to wait.
ఒక ముక్కలో చెప్పాలంటే
ఫైటింగ్స్ ఎలా అనిపించాయండి?
ఏంటో? నో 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 నో, అసలు అలా కాదండి. ఆచార్య is different, ఇది డిఫరెంట్.
ఫైటింగ్స్ ఎలా అనిపించాయి?
చాలా అంటే చాలా క్రేజీ.
అలాగే ఎన్టీఆర్ గారి డ్యాన్స్ ఎలా చేశారు?
డాన్స్ ఎలా చేశాడు?
అంటే లైక్ ఆ స్టోరీకి తగినట్టు, ఆ టైం స్కేల్ కి తగినట్టు పర్ఫెక్ట్ ఉంది డాన్స్.
ఇంకేం ఎక్స్పెక్ట్ చేయొచ్చు? అంటే హైలైట్స్ ఏమున్నాయి మూవీలో ఇంకా?
లైక్ ఫ్రేమ్స్, లైక్ ఎన్టీఆర్ ని చూపించిన Janhvi obviously she's looking so good.
ఎన్టీఆర్ కాకుండా ఇంకా హైలైట్స్ ఏమున్నాయి మూవీలో? అలాగే సైఫ్ అలీ ఖాన్ గారు ఎన్టీఆర్ గారికి ఎలా ఉంది ఫైట్స్ కానీ?
Yeah, he's also good. చాలా బాగా చేశారు ఆయన కూడా. అంటే వాళ్ళకి ఇచ్చిన లైక్ క్యారెక్టర్ ని బట్టి they did very well.
Climax ఉంది బాహుబలి లాగా ఉంది అన్నారు.
లేదు, it's different. Baahubali story ఏంటి, ఇది ఏంటి? మేబీ మనకి ప్లాట్ ట్విస్ట్ అనేది సెకండ్ పార్ట్ లో తెలియచ్చు.
అంటే 6 ఇయర్స్ సోలో మూవీ కోసం వెయిట్ చేశారు, అంత వర్త్ ఉందా మూవీ?
యా, వర్త్. అంటే ఎన్టీఆర్ ని మనం ఇప్పుడు వరకు చూసిన మూవీస్ ఒకటి, ఇది ఒకటి అనమాట. ఆల్ మిక్స్డ్ ఎమోషన్స్ కానీ లైక్ యాక్షన్ కానీ అన్ని మిక్స్డ్ ఉన్నాయి. Yeah, thank you.